ఇంకా నాకు రెండు మూడు జన్మలు ఎత్తి మళ్ళీ ఈ దేశానికి సేవ చేయాలి. అప్పటి వరకు మోక్షం వద్దనే నా అభిప్రాయం. నేను నిరుత్తరురాలనై ఆయనకి నమస్కారం చేశాను. ఏం మాట్లాడతాను నేను? కానీ ఇప్పుడు మా గురువు గారు చెప్పినట్లు ఆయన మళ్ళీ ఈ దేశం కోసం జన్మిస్తే జీవన్ముక్తులై భారతమాత పాదార్చన చేయాలని నా లక్ష్యంగా అనుకొని అదే నా కవితలో రాశాను. ఇంకా నా కవిత వినిపిస్తాను. జై గురుదేవ్. ఓం శ్రీ గురుభ్యో నమః. నాన్నానీకు వందనం🙏🏻🏻 మీ తండ్రి ఇచ్చే ఆరోగ్యం శాంతం, మీ తండ్రి ఇచ్చే ఆరోగ్యం శాంతం, మిగిలింది ఆ భాగ్యం ఆసాంతం. పరోపకారం సేవాభావం అందించే నీ తల్లి కల్పవల్లి, పరోపకారం సేవాభావం అందించే నీ తల్లి కల్పవల్లి. సంగమనే గంగలో సంఘటనా మంత్రం, కేశవ మాధవుల దివ్యపదం కొలుస్తూ నడుచుటే నీ తంత్రం, కొలుస్తూ నడుచుటే నీ తంత్రం. పెద్దలకు ఇచ్చావు గౌరవం, ఆ నేతల ఆరాధనే అహరహం. పెద్దవారిపై పితృతుల్య భావన, చిన్నవారికి పుత్ర వాత్సల్య దీవెన. పెద్దవారిపై పితృతుల్య భావన, చిన్నవారికి పుత్ర వాత్సల్య దీవెన. కర్ణాటక కేసరితో సరిపోయే వ్యక్తిత్వం, ఆంధ్ర యువ కేసరివై ప్రసంగాలు తిరిగించిన తత్వం. ఆంధ్ర యువ కేసరివై ప్రసంగాలు తిరిగించిన తత్వం. దీనబంధు దీనదయాళుని ఏకాత్మ మానవతావాదాన్ని ఏకరూపంగా చేసిన అధ్యయనం, ఏకధాటిగా ప్రసంగం చేసిన వైనం, ఏకధాటిగా ప్రసంగం చేసిన వైనం. కళ్ళు మూసి ఒళ్ళు మరిచి కవితలల్లే వాజ్పేయితో, కళ్ళు మూసి ఒళ్ళు మరిచి కవితలల్లే వాజ్పేయితో భావ సారూప్య సాన్నిహిత్యం. నిన్ను ఆంధ్ర వాజ్పేయి అనుట సత్యం, నిన్ను ఆంధ్ర వాజ్పేయి అనుట సత్యం. నీ పాలి దేవుడిగా గోపాలరావు ఠాకూర్ని సచివుడు మిత్రుడు బాంధవుడని, సచివుడు మిత్రుడు బాంధవుడని యథాశక్తి కీర్తించావు. ఉపాసనలకు సమయం లేదు, పిపాస మాత్రం భరతమాతనే. ఉపాసనలకు సమయం లేదు, పిపాస మాత్రం భరతమాతనే. జాతి కోసమే నీ ప్రార్థన, జనహితమే నీ యోచన. దేశ సేవయే పరమార్థం, నీ జీవితం చరితార్థం. దేశ సేవయే పరమార్థం, నీ జీవితం చరితార్థం. మనోనేత్రంతో వీక్షించు నాన్న, కాశ్మీరంలో రాష్ట్రీయ రశ్మి సోకి, అయోధ్యలో రామమందిరం సుందర స్వప్నమాయ సాకారం. మహర్షివై మసిలావు, దధీచివై త్యాగం చేశావు. మహర్షివై మసిలావు, దధీచివై త్యాగం చేశావు. దేశ సేవయే లక్ష్యంగా మోక్షాన్ని కాదనుకున్నావు. దేశ సేవయే లక్ష్యంగా మోక్షాన్ని కాదనుకున్నావు. పునాది రాయిగా మిగిలావు, భవనాలకు ఆధారం అయినావు. పునాది రాయిగా మిగిలావు, భవనాలకు ఆధారం అయినావు. భారతీ చరణ కమల సేవకై మరోసారి జన్మిద్దామని భావిస్తే పరమహంస యోగానంద, స్వామి వివేకానంద, మా గురువు అంతర్ముఖానంద, వీరి మార్గంలో నడిచి నీవు పరమహంస యోగానంద, స్వామి వివేకానంద, మా గురువు అంతర్ముఖానంద, వీరి మార్గంలో నడిచి నడిచి నీవు జీవన్ముక్తులవై శక్తియుక్తులవై భరతమాతను సేవించాలి. అద్వైత తత్వంతో అఖిల జనులను అలరించాలి. నిన్ను కీర్తించలేదు ఈ చిన్న కవిత, నీ ఆశయంగానే ప్రార్థిస్తాం. నిన్ను కీర్తించలేదు ఈ చిన్న కవిత, నీ ఆశయంగానే ప్రార్థిస్తాం. బాగుంటే చాలు దేశం భవిత, బాగుంటే చాలు దేశం భవిత. నీ జీవితమే మాకు ఆదర్శం, మరోసారి నీ బిడ్డలుగా జన్మించి రుణం తీర్చుకుంటాం. నీ జీవితమే మాకు ఆదర్శం, మరోసారి నీ బిడ్డలుగా జన్మించి రుణం తీర్చుకుంటాం. నాన్నా నీకు శతశత వందనం, నాన్నా నీకు శతశత వందనం, శత జయంతిలో అభినందన చందనం. జై గురుదేవ్.
ఒక రకంగా చెప్పాలంటే వారిదే ప్రధాన ఉపన్యాసం ఇవాళ.